ఈ ఉదయకాల సమయంలో మీకు శుభవందనాలండి. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. యెహోవా కొరకు కనిపెట్టువారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది చూడండి, నిబ్బరముగా ఉండుడి. ఎందుకంటే మీరు యెహోవా కొరకు కనిపెట్టుకుని ఆయన కొరకు కాచుకుని ఉన్నారు, ఆయన కొరకు వేం చేస్తున్నారు. ఒక విషయాన్ని గుర్తించుకోండి. ఈ రోజుల్లో, ఈ సమాజంలో, ఈ లోకములో దేవుని కొరకు, దేవుని యొక్క నీతి కొరకు, పరలోక రాజ్యము కొరకు జీవించడం అంత సాధారణమైన విషయం కాదు. అంత సాధారణమైన విషయం కాదు. ఎన్నో ఛాలెంజెస్, ఎన్నో సవాళ్ళు, ఎన్నో పోరాటాలు దేవుని బిడ్డలకు విరోధంగా వచ్చేది మనము చూస్తున్నాం. ఈ రోజు కూడా మీరు దేవుని కొరకు మీ జీవితాన్ని అప్పగించి దేవుని మహిమ కొరకు మీరు జీవిస్తూ అనేక పోరాటాలను మీరు అనుభవిస్తున్నారా? దేవుని కొరకు నేను జీవించినా ఎన్ని అసమాధానాలు, ఎన్ని అడ్డు ఆటంకాలు, ఎన్ని పోరాటాలు నన్ను అడ్డుకుంటున్నది, అయ్యో ఎందుకు ఈ పోరాటం అని మీ జీవితంలో సోలిపోతున్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, నిబ్బరముగా ఉండుడి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ధైర్యపరుస్తున్నాడు. ఈ లోకంలో దేవునికి కొరకు జీవించడం అంత సాధారణమైన విషయం కాదు. ఎందుకంటే దేవుని కొరకు ఎప్పుడు వైరాగ్యంగా మనం జీవించాలనుకుంటామో, పరిశుద్ధంగా జీవించాలనుకుంటామో, అప్పుడే అనేక పోరాటాలు వచ్చేది మనం చూస్తున్నాం. అందుకే యెహోషువ మొదటి అధ్యాయం ఐదో వాక్యంలో యెహోషువను దేవుడు బలపరచాడు. నీ జీవిత కాలం అంతా ఎవరు నీకు ముందు నీకు విరుద్ధంగా నిలవలేరు. నేను మోషేతో ఉండులాగున నీతో కూడా ఉన్నాను అని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని బలపరిచే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. సోలిపోవద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయము, దేవుని వాక్యాన్ని చదువు. ఆయన మీ కొరకు ఉంటున్నాడు, మీ పక్షములో ఆయన ఉంటున్నాడు. మీకు సహాయం చేయను, మీ అవసరతలను తీర్చును, మీ కన్నీటిని తుడిచి అనేక మంది ముందు జీవం గల సాక్ష్యంగా నిన్ను ఆయన నిలుపును. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాక్యాన్ని విని ఈ ప్రార్థనలు ఏకీభించి ప్రార్థించే ప్రత్యేక దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి. వీళ్ళను నాయనా మీ రక్తపు కోట్లో దాచుకుని కాపాడండి. వీళ్ళ సమాధానానికి విరుద్ధంగా, వీళ్ళ ఆశీర్వాదాలకు విరుద్ధంగా, వీళ్ళ యొక్క ఆరోగ్యానికి విరుద్ధంగా క్రియ చేయడానికి చూసేటువంటి సకల పోరాటాల దుష్ట క్రియలను యేసయ్య నామములో ఇప్పుడే వీళ్ళ యొక్క జీవితం నుంచి తొలగించండి నాయన. వీళ్ళను ధైర్యపరచండి, వీళ్ళను బలపరచండి. వీళ్ళకు విరోధంగా వచ్చే ఆయుధం వృద్ధులకు పోవును గాక. మీ యొక్క మహోన్నతమైన ప్రసన్నత అపరిమితంగా వీళ్ళను ఆదుకొనండి నాయన. మీ యొక్క కృపా ప్రసన్నత అపరిమితంగా దిగిరాని ఈ రోజంతా మీ బిడ్డల్ని ఆశీర్వదించి నడిపించండి, వీళ్ళ అవసరతలు సంధించండి, బలపరచండి, సహాయం చేయండి. మహిమ ఘనత స్తుతి మీకే ప్రభువైన యేసయ్య నామములో వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.